హలో అండి, నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ అందరితో నేను మాట్లాడొచ్చు ఇంకా మీదట. అది ఎలా అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే యూట్యూబ్లో ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటంటే మీరు పెట్టే కామెంట్స్కి నేను వాయిస్ రికార్డ్ అయితే పంపించవచ్చు అనమాట, రిప్లై మెసేజ్గా. మామూలుగా ఇన్ని రోజులు టెక్స్ట్ పెట్టేవాళ్ళం కదా రిప్లైగా, బట్ ఇప్పుడు టెక్స్ట్ కాకుండా మీరు పెట్టే కామెంట్కి నేను మీకు డైరెక్ట్గా రిప్లై ఇవ్వచ్చు, నేను డైరెక్ట్గా వాయిస్లో మాట్లాడవచ్చు అనమాట. అది తెలిసినప్పటి నుంచి దగ్గర దగ్గర ఇది వన్ మంత్ అప్పుడే అప్డేట్ వస్తుందని చెప్పేసి అయితే తెలిసిందే, అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. బట్ ఇప్పుడైతే ఆ అప్డేట్ అనేది వచ్చేసింది అనమాట. సో నాకై అంటే కొన్ని ఛానల్స్కి వచ్చింది, కొన్ని ఛానల్స్కి రాలేదు, ఇంకా నాకైతే వచ్చింది. సో నేను అది ఈరోజే ట్రై చేశాను. ఇప్పుడు మీరు ఎవరైతే ఈ వీడియో కింద మంచి కామెంట్స్ పెట్టండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే పెట్టండి, నేను దానికి రిప్లైగా మీకు వాయిస్ రికార్డ్ అయితే పంపిస్తాను, ఓకేనా? సో ఇది నాతో పాటు మీ అందరికీ కూడా హ్యాపీ న్యూసే. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్స్ మనం అభిమానించే ఛానల్స్ వాళ్ళతో మాట్లాడాలనే ఒక ఆలోచన ఉంటుంది. అలాంటిది మీరు నేను ఒక ఒక జస్ట్ ఒక రిప్లై, ఒక హాయ్ అనో ఒక హార్ట్ సింబల్లో పెట్టేస్తేనో, లేకపోతే మీరు పెట్టే కామెంట్కి నేను ఒక లైక్ కొడితేనో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేనే కాదు, ఈవెన్ అదర్ ఛానల్స్ వాళ్ళని అభిమానించే వాళ్ళు కూడా. బట్ అలాంటిది మీరు అభిమానించే మీ ఛానల్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే డైరెక్ట్గా మీకు వాయిస్ రికార్డ్ పంపించడం అంటే ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో నాకైతే నిజంగా చాలా ఎక్సైటెడ్గా ఉంది. సో మీరైతే ఈ వీడియో కింద కామెంట్స్ పెట్టండి, నేనైతే మీకు వాయిస్ రికార్డ్లో రిప్లై ఇస్తాను, ఓకేనా? Thank you, bye bye.